Jangan gini. Aduh, kill 私の体。 ને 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 રાઘા માંગડે એક રાઘા క్వాలిఫై అయితే చాలు అయినా క్వాలిఫై కాదు ఒకటి మీరు ఆల్రెడీ క్వాలిఫై అయ్యారు ఇంకా ఎక్కువ అంటే దూకండి అది మీకు మా టీచర్లు మార్క్స్ చూసుకుంటారా కలిసి కలర్గా అవుతుంది నేను మళ్ళీ మీకు కంట్రోల్ ఉంటే మ్యాగ్జింగ్ కావచ్చు టచ్ అవ్వతే మాత్రం అవుతుంది ఓకేనా అతయిందా మీరు వచ్చేసి ఇక్కడ స్టెప్ తీసుకుని అది త్రీ పాయింట్ ఎయిట్ జీ సిక్స్ త్రీ పాయింట్ ఎయిట్ జీరో దాన్ని కాస్ట్ చేస్తే మీరు క్వాలిఫై అయ్యారు మీ మైండ్లో ఉండాలి అది జస్ట్ మైండ్లో ఏంది ఆ వైట్ లైన్ దాటితే నేను క్వాలిఫై అయ్యాను అని మైండ్ కోసం అది చేసింది వైట్ మీది మెరిట్ మూడు ఉంటాయి మూడు ఉన్నాక మూడు అటెంప్ట్లు ఏది బెస్ట్ దాన్ని మేము నోట్ చేస్తాం ఓకేనా తీసుకుంటాం షీట్ ఉంది మాసి పేపర్ పెడతా ఓకే అన్నకి ఆ మూడు ఐటమ్స్ నేను నోట్ చేస్తా సర్ పోస్ట్ చేసినాక దానిలో కరప్స ఫారం ఉంటుంది కన్ఫర్మ్ అయినాక కన్ఫర్మిస్ బండిస్తా ఇంకొక డౌట్ అరండి మీకు ఏమైనా ఈ డూకే ఇష్యూలైనా డౌట్ ఉందా మీకు సర్ ఒక్క నుంచి లేదు లేదు కలుపుతది కానీ చే లేచానికి వస్తే పోలే ఇడ రాగొద్దు ముందుకెళ్లి పోవాలి ఒకవేళ మీకు డౌట్ ఉంటే నెక్స్ట్ 7 ఆగ్రాజు ఏమంటండి

no రాష్ట్రంలో ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్స్ చేసే దాంట్లో భాగంగా ఈ పాత ఉమ్మడి జిల్లాలో పద్మూరు జిల్లాలో ఈ యొక్క దేహదారిద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది ఆల్రెడీ మనకి ఇక్కడికి వచ్చినటువంటి ఈ కానిస్టేబుల్ దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులు వాళ్ళు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అప్లీ కంప్లీట్ అయింది దాంట్లో క్వాలిఫై ఒక ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో మన జిల్లాకి తొమ్మిది వేల ఏడు వందల తొమ్మిది మంది అభ్యర్థుల్ని మనకి కేటాయించడం జరిగింది దీంట్లో పురుషులు ఆరు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది మంది ఉన్నారు అలాగే స్త్రీలు అంటే ఉమెన్ కానిస్టేబుల్ అభ్యర్థులు ఒక వెయ్యి ఆరు వందల ఇరవై తొమ్మిది మంది ఉన్నారు వీళ్ళందరికీ కూడా ఇక్కడ దేహదారిద్ర్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి అభ్యర్థులకు ఒక టెంటు వాటర్ సర్టిఫికెట్ అప్లై చేస్తారు చేర్ సర్వీస్ చేస్తారు అది హోల్డింగ్ పాయింట్ నుంచి వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పెడతారు ఆల్రెడీ వాళ్ళు డౌన్లోడ్ చేసుకున్న ఈ హాల్ టికెట్ దాని మీద హోలోగ్రామ్ ఒకటి ఎంపించడం జరుగుతుంది సో అక్కడి నుంచి వాళ్ళు కంబింప్రెషన్ అది అవి ముందుగానే వేసిన తర్వాత ఈ హోలోగ్రామ్ అంటే ఆ వచ్చినటువంటి క్యాండిడేట్ అతనే నిర్ధారణ అయిన తర్వాత ఈ పోలోగ్రామ్ వచ్చిన తర్వాత వాళ్ళు సరాసరి ఈ యొక్క హైట్ తర్వాత ఈ యొక్క చెస్ట్ ఎక్స్పెన్షన్ సంబంధించిన పరీక్షలకి వస్తారు దీంట్లో ఎవరైతే కాల్పోయారో వీళ్ళని సిక్స్టీన్ హండ్రెడ్ రన్నింగ్ కోసం పంపించడం జరుగుతుంది అది అయిపోయిన తర్వాత హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ ఆ తర్వాత లాంగ్ జంప్ కూడా వాళ్ళని పంపించడం జరుగుతుంది ఎవరైతే దీంట్లో క్వాలిఫై అయ్యారో వాళ్ళందరూ కూడా మరొక మారు వాళ్ళ యొక్క సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయించుకోవడం జరుగుతుంది అదే రోజు వాళ్ళకి క్వాలిఫై అయ్యారా లేదా రిజెక్ట్ అయ్యారా అనేటువంటి కూడా వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వతుంది ఆ తర్వాత ఫైనల్ ఎగ్జామ్ అందరికీ రిక్రూట్మెంట్ ప్రాసెస్ మన జిల్లాలో విజయనగర్ మన విజయవాడ సిటీ పోలీస్కి అలాగే కృష్ణా జిల్లాకి కలిపి మనం ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ మనం ఓల్డ్లో భాగంగా ఉమ్మడి కృష్ణాలో భాగంగా మనకి రిక్రూట్మెంట్ ప్రాసెస్లో జరుగుతుంది దీనికి అలాగే అధికారులు అలాగే సిబ్బంది అలాగే విజయవాడ సిటీ నుంచి అలాగే మన కృష్ణా జిల్లా నుంచి కూడా ఉన్నారు అలాగే టెక్నికల్ స్టాఫ్ కూడా మనకి ఎవరైతే సోర్స్ తీసుకున్నారో వాళ్ళందరినీ కూడా నాకూ చేయడం జరిగింది వాళ్ళందరి లిస్టులు కూడా తీసుకొని వాళ్ళందరూ యాన్సీస్ కూడా గెలిచేసి వాళ్ళందరికీ ప్రాపర్గా బ్రీఫింగ్ ఇచ్చి ఈ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ని ట్రాన్స్పరెంట్గా అకౌంటబిలిటీ ఉండేలాగా జరుపుతున్నాం ఈరోజు ఒక ఆరు వందల మంది అభ్యర్థులకు ఈరోజు రోజు రెడ్డి పరీక్షలు చేస్తున్నాము ఆ పబ్లిక్ హాలిడేస్ పబ్లిక్ హాలిడేస్ ఆ రోజు రిక్రూట్మెంట్ పరీక్షలు అయితే ఉంటాయి సో మనకి ఈ యొక్క జనవరి ఇరవై తారీఖు వరకు మనకి ఈ షెడ్యూల్ అనేది ఉన్నది సో దీంట్లో ఏమైనా అప్పీల్స్ కానీ ఏదైనా ఉంటే కూడా తక్షణం వాళ్ళ యొక్క సమస్యను పరిష్కరించే విధంగా నేను మొత్తం ఎంటైర్ ప్రాసెస్ని నేను చూసుకుంటా ఉన్నాను ఈ యొక్క దీనికి సంబంధించి అభ్యర్థులు సకాలంలో రిపోర్ట్ చేయడం అలాగే వారికి కేటాయించిన ప్రదేశంలో ఉంటూ వారికి ఏదైతే సూచనలు ఉంటాయో వాటి కూడా పాటించాలని కోరుతూ ఉన్నాను అట్లాగే వారికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఏదైతే ధ్రువపత్రాలు ఉంటాయో వాటిని సరైనటువంటి ధ్రువపత్రాలు ఒరిజినల్ సర్టిఫికేట్స్ కంపల్సరీ తీసుకురావాలి ఎందుకంటే అది చెక్ చేసేటప్పుడు ఒరిజినల్ ఉంటేనే మనం అలౌ చేస్తాం అట్లాగే ఎవరికైనా స్పెషల్ క్యాటగిరీస్ హోంగార్డ్కి సంబంధించి కానీ లేకపోతే గతంలో లెక్క సర్వీసెస్ అంటే సంబంధించి మిలిటరీలో పనిచేసినటువంటి వారి యొక్క కుమార్లు కావచ్చు ఇలా ఈ యొక్క స్పోర్ట్స్ అండ్ స్పోర్ట్స్లో ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్స్ చూపించినటువంటి వాళ్ళకి సర్టిఫికెట్స్ స్పెషల్ కేటగిరీలు వాళ్ళకి కూడా ఏదైతే అవైలబుల్టీ ఉందో దాని ప్రకారం ఈ యొక్క రిజర్వేషన్స్ అన్నీ కూడా ఇక్కడ నమోదు చేసుకుంటారు దళాలను మొదలు పెట్టుకెళ్తారు ఏంటంటే వీటికి అటువంటి వాటికి అవకాశం లేదు ఎవరు కూడా దళాలని నమ్మకో నమ్మొద్దని చెప్పేసి నేను అభ్యర్థులందరికీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఈ విషయంలో అన్ని అన్ని యాంగిల్స్లో కూడా మేము తరోగా వెరిఫికేషన్ చేసి ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండు అటువంటివి ఏమైనా జరుగుతున్నాయా అనేటువంటి ఉద్దేశంతో మా యొక్క సిబ్బందికి ఎప్పటికప్పుడు ప్రీఫింగ్ ప్రతి ఈవెంట్ దగ్గర కూడా ఒక ప్రత్యేకమైన డిఎస్పి ఆఫీస్ ఆఫీసర్ని మనం విజ్ఞప్తి చేయడం జరిగింది వీటన్నింటిని కూడా మనం ట్రాన్స్పరెంట్గా అభ్యర్థి సాటిస్ఫాక్షన్ మేరకు యూట్ని పూర్తి చేయడం జరుగుతుంది ఎక్కడ కూడా ఆఫీసుల యొక్క డిస్క్రిప్షన్ అనేది ఎక్కడ లేదు అది సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ కావచ్చు హండ్రెడ్ మీటర్స్ కావచ్చు వాళ్ళకి కాలకు కట్టినటువంటి ఆర్ఎఫ్ఐడి ఏదైతే ఉందో అది స్టార్ట్ చేసినప్పుడు ఒక నమోదు చేస్తుంది టైం స్టార్ట్ అవుతుంది వాళ్ళు ఫస్ట్ ల్యాబ్ అంటే ఫోర్ హండ్రెడ్ మీటర్స్ సెకండ్ ల్యాప్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ థర్డ్ ల్యాప్ ట్వెల్వ్ హండ్రెడ్ మీటర్స్ ఫోర్త్ ల్యాబ్ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఏ ల్యాప్ ఎంత ఎన్ని నిమిషాలు పెట్టినది కూడా నమోదు అవుతుంది అలాగే ఫోర్త్ ల్యాబ్ కంప్లీట్ అయిన తర్వాత సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఫైనల్ టైమింగ్ ఎంత అయితే అది నమోదు చేయడం అలాగే హండ్రెడ్ మీటర్స్ కూడా సేమ్ ఆర్ఎఫ్ ఐడితో తీసుకోవడం జరుగుతుంది అలాగే ఈ యొక్క హైట్ తీసుకునే విషయంలో కూడా కాళ్ళ దగ్గర సెన్సార్స్ ఉంటాయి ఆ పైన కూడా సెన్సార్స్ ఉంటాయి అతను నించుని కరెక్ట్గా నిల్చున్నట్లయితే రెండు సెన్సార్స్ టచ్ అయినప్పుడే ఆ హైట్ అనేటువంటి ఈ యొక్క ఆ డిస్ప్లే బోర్డులో టెక్ టెక్నికల్గా నమోదు చేయడం జరుగుతుంది అలాగే చెస్ట్ కూడా అతను ఆ డిస్ప్లే బోర్డు చూసుకున్నప్పుడు అతనికి చెస్ట్ ఎక్స్పెన్షన్ కూడా మనం టెస్ట్ చేయడం జరుగుతుంది మినిమం చెస్ట్ ఎక్స్పెన్షన్ ఫైవ్ సెంటీమీటర్స్ ఉండాలి లిమిట్ అంటే మనం మ్యాక్సిమం చెస్ట్ బ్యాల్ పీల్చిన తర్వాత ఎనభై ఆరు పాయింట్ మీట్స్ సో ఇవన్నీ కూడా ఈ కూడా సిమ్లర్గా ఈ యొక్క ఇక వాళ్ళకి రెలవెంట్గా ఏదైతే టెస్ట్ ఉంటాయో అవన్నీ కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేయొచ్చు ఇవన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా జరుగుతాయి ఎవరైనా సరే దళారులను ఆశ్రయించకూడదు అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను ఎవరైనా సరే అలాంటి వాటి వాళ్ళ వాళ్ళ యొక్క బారిన పండినట్లయితే అటువంటిది ఏదైనా ఉంటే ఇమీడియట్గా మేము ట్రాన్స్పరెంట్గా ఉన్నాము మీరు వన్ వన్ టూ కన్నా కాల్ చేయొచ్చు లేదా నా అఫీషియల్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ ఫోర్ డబల్ జీరో కూడా కాల్ చేసి మీ యొక్క ఫిర్యాదులు ఎవరు కూడా ఈ ధరలు బాగా ఇక్కడ మేనేజ్ చేస్తారన్న వాళ్ళ జోలికి పోకూడదు మోసపోకుండా ఉండాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం